Hi, welcome to S R Media. విశాఖలో ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ మరియు ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో వినాయక ప్రతిమలు, పూజ సామాగ్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ జిల్లా కార్యదర్శి ఆర్ రామచంద్రరావు మాట్లాడుతూ, ప్రతి ఏటా మాదిరిగానే ఈ సంవత్సరం కూడా వినాయక చవితి సందర్భంగా పూజ సామాగ్రి, మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేశామన్నారు. రాష్ట్ర ప్రజలు అందరూ వినాయకుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని పరిరక్షించేందుకు మట్టి వినాయక ప్రతిమలు వాడాలని, పర్యావరణాన్ని కాపాడాలని, పర్యావరణం బాగుంటే మన ప్రాంతం, మన రాష్ట్రం బాగుంటుందని, అందులో భాగంగానే ఈరోజు మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు వాల్మీకి నాగరాజు, కార్యదర్శి చందు యాదవ్, కోశాధికారి సూర్యప్రకాష్, ఉపాధ్యక్షులు కె చంద్రమోహన్ మరియు స్థానిక పాత్రికేయులు పాల్గొన్నారు.
అందరికీ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అలాగే ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు. జర్నలిస్టుల కుటుంబాలతో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు అన్ని ప్రాంతాల్లో కూడా తెలుగు ప్రజలందరూ కూడా వినాయకుడి ఆశీర్వాదంతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తున్నాం. అయితే తొలి దశ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అదే ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల సంక్షేమం హక్కులతో పాటు పర్యావరణాన్ని కాపాడే ప్రయత్నాల్లో ఎప్పుడు కూడా నిమగ్నమై ఉంటున్నాం. ఆ క్రమంలోనే ఈరోజు ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా అలాగే ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఇక్కడ విశాఖలోని జర్నలిస్టులకు అలాగే ఇతరులకు కూడా మట్టి వినాయక విగ్రహాలని అందజేయడం జరిగింది. వినాయక పూజలు చేయడమే కాకుండా పర్యావరణాన్ని కాపాడడం ద్వారా ఈ సమాజాన్ని అలాగే ఈ ప్రాంతాన్ని కూడా సుభిక్షంగా ఉంచాలనే ఆకాంక్షతో ఈరోజు ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే విజయవాడలోని వరద బాధితులు కూడా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ విరాళాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే అన్ని ప్రాంతాల్లో కూడా జర్నలిస్టులతో పాటు ఇతర వర్గాలను కూడా వరద బాధితులకి సహాయం చేయాలని కూడా పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మరికొన్ని గంటల్లో జరగబోయే వినాయక చవితి ఉత్సవాలని పర్యావరణ హితంగా జరుపుకోవాలి, ఎలాంటి కూడా పర్యావరణానికి ఇబ్బంది లేకుండా జరుపుకోవాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్లో ఉన్న ప్రతి సభ్యుడు అలాగే ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న ప్రతి సభ్యుడు కూడా ఈరోజు వార్తల రూపంలో కూడా ప్రజల్ని చైతన్యపరిచే ప్రయత్నాలు చేస్తున్నారు. అందరికి కూడా ఏపీడబ్ల్యూజే అలాగే ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.